హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మా అక్క నన్ను కలవడం కోసం చిత్తూరు నుంచి వచ్చింది. చిత్తూరులో ఏ ఊరో తెలియదు, చెప్పింది కానీ నేనే మర్చిపోయినా, తప్పు నాదే, క్షమించక్క.
Two years two years two years.
ఆ, అక్క పరిచయం అయి నాకు రెండేళ్ళైంది. ఏ ఊరో నాకు తెలియదు అంటే టూ ఇయర్స్ టూ ఇయర్స్ అంటుంది. ఇందాక నుంచి అదే ఉంది మైండ్లో.
Chittoor Chittoor మాది. టూ ఇయర్స్ తెలుసు తమ్ముడు నాకు.
ఆ, ఆ,
ఈరోజు హైదరాబాద్కి వచ్చాను, అంటే టూ డేస్ అయింది. ఈరోజు తమ్ముడు ఊరి నుంచి వచ్చాడు, కలిసాను తమ్ముడితోటి.
ఉమ్,
ఇంకా సరే డిన్నర్ చేద్దామని ఇలాగ వచ్చాము, అందరం వచ్చాం ఫ్యామిలీ తోటి.
ఆ.
ఇంకా ఫ్యామిలీ అంటే వాళ్ళు కొంచెం మొహమాట పడుతున్నారు కాబట్టి మేము వాళ్ళని చూపించడం లేదు. ప్రస్తుతానికి తమ్ముడు నేను. ఇంకా నాకు దేవుడు ఇచ్చిన తమ్ముడు కాబట్టి రాఖీ కడుతున్నాను. మీరందరూ బ్లెస్సింగ్స్ ఉండాలి తమ్ముడికి ఎప్పుడు.
మిగతా మిగతా ఫ్యామిలీని అవన్నీ చూపించదు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు చూపిస్తాను నేను తెలియకుండా ఎవరికి.
ఓకే ఓకే కాబట్టి ఇప్పుడు తమ్ముడు వచ్చినప్పుడు రాఖీ కడదామంటే ఉండక్క పెడతాను నేను చూడను. ఓకే తమ్ముడు అని చెప్పాను నేను.
అక్కకి యూట్యూబ్ అంటే చాలా ఇంట్రెస్ట్ వీడియోస్ చేయాలంటే, కానీ పాపం ముందడుగు వేయలేకపోయింది కొన్ని కొన్ని కారణాల వల్ల. కానీ ఆ, నా వీడియోస్ నా మాటలు కొంచెం నచ్చి నన్ను ఫాలో అయ్యి ఆ, నా నెంబర్ ఎలా పట్టిందంటే రెండేళ్ల కింద ఆ, అలా ఎలానో నా వీడియోస్ నచ్చి మాట్లాడింది నాతో. అప్పటి నుంచి అక్క తమ్ముళ్ళం అయిపోయినాం.
టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయిందండి.
దేవుడి దేవుడిచ్చిన అక్క నాకు. ఆ అక్క ఎప్పటి నుంచో కలుస్తాను, రెండు సార్లు హ్యాండ్ ఇచ్చింది నాకు,
అంటే అలా కాదండి, చెప్తున్నాడు తమ్ముడు, రాలేని పరిస్థితిలో రాలేకపోయాను నేను. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ కలిసాం అదే కదా. తను లేడు, తమ్ముడు బయట పోయి వచ్చాడు.
రాలేకపోయింది.
ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ఈవినింగ్ కలిసాం, అది కలిసి సరదాగా చేస్తున్నాం.
అవును. అయితే ఇంక ఈరోజు కలిసింది కాబట్టి మీ అందరికి కూడా చూపిద్దామని అయితే వీడియో పెట్టినా అనమాట. అక్క నా కోసం మటన్ బిర్యానీ తెప్పించింది.
అబ్బో అలా ఏం కాదు, అందరూ తింటున్నాము అంటే కాబట్టి కలిసి అందరూ తింటున్నాము, ఫ్యామిలీ అందరూ తింటున్నాము.
వన్ బై టూ సరిపోతుంది, అందుకే ఒకటే చెప్పినా నేను.
కాకపోతే మీకు ఆ పక్కున్నారు మా ఫ్యామిలీస్ కాబట్టి మీకు చూపించలేదు.
ఉమ్,
కాబట్టి ఫ్రెండ్స్ ఏమనుకోవద్దండి, తప్పుగా అనుకోవద్దండి.
ఒకవేళ సరిపోలేకపోతే మళ్ళీ
నిదానంగానే మాట్లాడలే, వినిపించిందిలే, నువ్వు టెన్షన్ పడకు.
ప్లేట్ పెట్టలేదా నీకు?
అయితే
నిదానంగానే మాట్లాడుతున్నాను కదండి, టెన్షన్ పడుతున్నా అంటున్నాడు తమ్ముడు.
చాలు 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 చాలు
సరే మీకు అందరికి కూడా బిర్యానీ అండి,
ఆ, ఇంకా వచ్చేసి
చాలు.
తమ్ముడు కలిసి సందర్భంలో మీకు అందరికి కూడా బిర్యానీ
ఇచ్చేది అది మొత్తం ఇచ్చేవు.
మీరందరూ ఒక రోజు రండి, బిర్యానీ తెప్పిస్తుందంట.
తప్పకుండా రండి, తప్పకుండా.
మటన్ బిర్యానీ వేడి వేడిగా. ఉమ్, అక్క నాకు నిన్నటి నుంచే ఫోన్ చేస్తుంది, నేనేమో ఊర్లో ఉన్నా.
అతనికి ఇచ్చేసి వాళ్ళు వాళ్ళు మీ భాయ్.
ఈరోజు ఈవినింగ్ వచ్చా, రాగానే అక్క కలిసింది. ఫుడ్ దగ్గర కన్ఫ్యూజన్ అవుతుంది, ఆగండి ఒక నిమిషం. నాకు ఎక్కువ పెడతారో తక్కువ పెడతారో అని చూస్తున్నా.
లేదు తమ్ముడికి ఎక్కువ తింటాడు, ఎక్కువ తింటాడు కూడా.
ఓకే వచ్చింది. అయ్యో పోయింది,
ఎగ్ ఆఫ్ అయిందంట అండి, టెన్షన్ పడుతున్నాడు.
వద్దులే నాకు తిను, ఊరికే జోక్ ఫన్నీ.
లేదా తమ్ముడు తింటేనే అక్క తిన్నట్టే కదండి, తమ్ముడు తింటేనే అక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా.
అవును కరెక్టే.
చాలు చాలు.
తిను.
చాలు. నైట్ నైట్ లేదు నైట్ ఎక్కువ తిన్ను, నేను తినేదే చపాతి.
నా కోసం త్యాగం చేయొద్దు నువ్వు. హైదరాబాద్ వస్ హైదరాబాద్ వస్తే బిర్యానీ తినే పోవాలి. కానీ వీళ్ళ ఫ్యామిలీలో ఒకళ్ళు ఉన్నారండి, వాళ్ళ పేరు చెప్పకూడదు. వాళ్ళు మాత్రం అసలు తినట్లేదండి. అసలు హైదరాబాద్ వస్తే ఫస్ట్ తినే పోవాలి.
ఎవరో కాదండి, మా డాటరు. కాకపోతే తను ఈరోజు తినదు కాబట్టి నేను మెన్షన్ చేయటం లేదు.
వాళ్ళకి వీడియోస్ నచ్చవు, ఏం చేద్దాం, వాళ్ళు డీసెంట్.
కాబట్టి కాబట్టి గోప్యంగా ఉంచాం దాన్ని, అంతే.
హ్మ్. బిర్యానీ తినండి అమ్మా అంటే ఏదో ఒక రీజన్ చెప్తున్నారు. అంతే, రీజన్ చెప్తూ ఉంటారు. ఆడపిల్లలు ఇంతేనండి. అందుకనే ఆడవాళ్ళని నమ్మను అసలు.
ఆడవాళ్ళందరూ నమ్మను కూడా, అందరూ మంచి వాళ్ళే. దాంట్లో వన్ పర్సెంట్ మాత్రమే అలాగా ఉంటారు.
అక్క అక్క కోపం వచ్చింది చూడు ఇప్పుడు.
అందరూ ఆడవాళ్ళు ఎలాగండి చెడ్డవాళ్ళు అవుతారు? అందరూ మంచి.
ఎందుకు కోపం వచ్చింది చెప్పాను, ఆడవాళ్ళని అన్నందుకు కాదు, కూతుర్ని అన్నందుకు కోపం వచ్చింది.
కూతురు కూడా ఆడదే కదండి. ఏదో చెప్తున్నారు చూడండి.
హ్మ్.
మమ్మీ నేను నిజంగానే మండే ట్యూస్డే తిన్నాను కదా. అది నిజమే కదా, సాజిద్ అలా చెప్తున్నాడు.
హైదరాబాద్ వస్తే తినే పోవాలి అసలు. ఏ మండే అయినా ఏ ట్యూస్డే అయినా. మళ్ళీ మళ్ళీ రాం కదా.
ఇప్పుడు కలిసిన సందర్భంలో మా తమ్ముడికి ఇంకా తిన్న తర్వాత రాఖీ కడతానండి. అక్క చేత్తో ఒక ముద్ద పెడుతున్నాను తమ్ముడికి. ఇదేదో హంగామా చేయడము, మెచ్చుకోవడము పది మంది కోసం కాదు.
Oh my God,
నాకు తమ్ముళ్ళు ఎవరు లేరు, దేవుడిచ్చిన తమ్ముడు కాబట్టి మనస్ఫూర్తిగా నేను పెడుతున్నానండి.
sincere, పర్ఫెక్ట్.
ఏదో కూర్చొని వ్యూవర్స్ కోసం కాదు, ప్లీజ్.
ఇది అవును, తప్పుగా అనుకోకండి.
అదే అండి విషయం.
అక్కా తమ్ముళ్ళ ప్రేమ అంటే ఇలా ఉండాలి. నా లైఫ్లో నాకు సొంత అక్క లేదు మా అమ్మకి, మేమిద్దరం అన్న తమ్ముళ్ళం.
దేవుడిచ్చిన తమ్ముడు.
కానీ దేవుడు చాలా మందిని అక్కల్ని ఇచ్చిండు. కానీ ఆ అక్కల్లో చాలా ఎక్కువ ప్రేమను అందించే అక్క అయితే ఈ అక్కే ఫస్ట్. అది
తమ్ముడు ఏదో చెప్తున్నాడు కదండి. లేదు లేదు, చాలా మంది ఉన్నారు కదా అక్కలు, నాకే చెప్తున్నాడు.
అక్కలు చాలా మంది ఉన్నారు.
అందరూ మీరు చూస్తుంటారు, నాకు మీకే తెలియాలి.
ఆ అక్కలందరూ ప్రేమగా ఉన్నవాళ్లే, ఎవరిని తక్కువ చేయకూడదు. కానీ ఈరోజు అక్క చాలా ప్రేమగా చూసుకుంది. ఆ, మాల్కి తీసుకెళ్ళింది ఫస్ట్ ఫస్ట్ తీసుకెళ్ళి బట్టలు ఇప్పించింది ఫస్ట్ గిఫ్ట్.
అబ్బో
తర్వాత ఇంకో జత కావాలంటే తీసుకున్నది, వద్దులే అక్క ఫస్ట్ టైం కలిసింది, ఎప్పుడు కలవలేదు అక్కని.
అవంతా ఏముందండి, అది మన ఇంట్లో తమ్ముళ్ళు తీసి మా మన ఇంట్లో మెంబరే కదండి, దాంట్లో ఏముంది అది చెప్తున్నాడు.
ఇంటికి రమ్మని ఇంటికి రమ్మని టూ త్రీ టైమ్స్ పిలిచింది, కానీ పోలేకపోయినా. కానీ ఈసారి పక్కా వెళ్తా. అంటే ఇంత మంచిగా రెస్పాండ్ అవుద్దని నేను ఎప్పుడు అనుకోలే.
అంటే ఫేక్ లవ్ అనుకున్నాడో ఏంటో మరి. వ్యూవర్స్ మీరే చెప్పాలి. సాజిద్కి ఎవరెవరు ఉన్నారో నాకైతే ఐడియా లేదు. వాళ్ళంతా ఫేక్ కూడా సిస్టర్స్ ఉంటారా అండి చెప్పండి?
సిస్టర్స్లో ఫేక్ ఉండదని నిరూపించింది ఇప్పుడు.
అంతే కదండి. అది
అంటే అక్కలు ఉన్నారు చాలామంది బాగా మాట్లాడతారు, వాళ్ళని క్రాస్ చేసేసింది ఈవిడ ప్రేమలో. మిమ్మల్ని ఏం తక్కువ చేయట్లేదు, ఫీల్ అవ్వకండి. మళ్ళీ కోపం వచ్చి మీరు డిస్లైక్ చేశాను, వామ్మో లైక్ చేయండి, మీరేం తక్కువ కాదు.
లైక్ చేయండి, ఎందుకంటే మనల్ని పొగిడాడు కాబట్టి లేడీస్ని ముఖ్యంగా.
ఈ ఈ అక్క మీరు పెద్దోళ్ళు అయితే మీకు చెల్లెలు అవుద్ది, మీరు చిన్నోళ్ళు అయితే అక్క అవుద్ది. మన అందరం అక్క చెల్లెళ్ళం, అక్క తమ్ముళ్ళం అంతే.
ఇంకా నయం, ఇంకా పిల్లలైతే మనవడు మనైతే అవ్వవద్దని చెప్పలేదు. కామెడీ బాగుంది కదండి.
ఎప్పటి నుంచో పిలుస్తున్నాను సాజిద్ని రమ్మని మా ఊరికి, టైం కుదరలేదు. తను పాపం ఏదో చేసుకుంటున్నాడు ప్రాజెక్ట్స్, అటు ఇటు తిరుగుతున్నాడు. ఈరోజు నేను అన్ఎక్స్పెక్టెడ్గా మ్యారేజ్కి వచ్చాను, ఇంకా మీట్ అయ్యాను.
నేను అక్కడ కాదు షాకు. అందరు నన్ను కలుస్తూ ఉంటారు. డిస్టర్బ్ చేసింది ఫోన్. అందుకే ఆపా మధ్యలో.
కాల్స్ వస్తాయి కదండి, రాకుండా ఉంటాయి మనకు ఫోన్స్.
అయితే వావ్! పని చేసింది.
అది
ఆహ్, అయితే చాలామంది వస్తూ ఉంటారు, తినిపిస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఈ అక్కలో నాకు ఏం నచ్చిందంటే హ్మ్, అందరిలానే తినిపించి, కొనిపించి పోతుంది అనుకున్నా. కానీ ఒక్క దగ్గర నచ్చింది నాకు. అక్కకి కూడా చెప్పలా నేను. అందరు నాకు గిఫ్ట్‌లిస్తారు. హ్మ్, అందరు తినిపిస్తారు. అంతా నార్మల్. ఈమెలో ఈమెలో ఏం వాళ్ళని నేను తక్కువ చేయట్లేదు. ఈమెలో నాకేం నచ్చిందంటే రాఖీ కడుతుంది. అది నచ్చింది నాకు.
చెప్పేసావా? ముందే చెప్పే చూడండి, చెప్పొద్దు అన్నాడండి, నాకన్నా ముందు చెప్పాడు. ఇది గ్రేట్ అంటే ఇదే.
రాఖీ పండక్కి రాఖీ తెచ్చిందంటే రొటీన్. అది వేరు. రాఖీ పండగ లేకుండా రాఖీ పండగనే సృష్టించింది ఈరోజు. రాఖీ పండగ అయిపోయింది.
అంతే కదండి.
అంటే అన్
తమ్ముడు రాఖీ పండగ రోజే కట్టాల తమ్ముడికి ప్రేమ అంటే, ఎప్పుడైనా కట్టుకోవచ్చు, మన మనసులో ఉంటుంది అంతే కదండి.
హ్మ్. నా తమ్ముడు అని గుర్తు చేసి రాఖీ అయితే పట్టుకొచ్చింది. ఈ టైంలో మరి రాఖీ ఎక్కడ దొరికిందో ఆమెకి మరి ఎక్కడి నుంచి పట్టుకొచ్చిందో? బయట దొరుకుద్దో లేదో నాకు తెలీదు.
మనసులో ఉండాలి కానీ మా ఊరి నుంచి తీసుకొచ్చాను.
హ్మ్. రాఖీ బానే పట్టుకొచ్చింది. అక్కడ నాకు కొంచెం ఎక్సైట్‌మెంట్ అనిపించింది. చాలా బాగా చూసుకుందండి. అలాంటి ప్రేమ దొరకాలంటే ఎక్కడ దొరుకుద్ది? ఎన్ని కోట్లున్నా దొరకదు. అబ్బా! చాలు.
సాజిద్ మనసు మంచిదైతే ప్రతి ఒక్కరూ తల్లులు కానీ అక్క చెల్లెళ్ళు కానీ ఇష్టపడతారు. ప్రతి ఆయన నాకు తెలుసు. కాకపోతే నేను టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాను కాబట్టి నా తమ్ముళ్ళలాగానే భావించాను, వచ్చాను. అది
సూపర్ అక్క నువ్వు. నువ్వు సూపర్ అసలు. ఇంక మాటలు లేవు.
thank you. ఇది వేసుకోనా? పెరుగు పచ్చడి వేసుకో.
నాకు రాత్రులు నేను తిన రాత్రులు నేను తిన్ను.
సారీ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ని చూపించలేదు,
ఆ?
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం నేను దొంగతనంగా చూపిస్తానండి తెలియకుండా.
దయచేసి ఏమనుకోవద్దండి.
ఇలా కెమెరా ఇట్లా పట్టుకుంటా. ఇట్లా రికార్డ్ చేసుకుంటూ పోతా, అందరిని పెట్టేస్తా.
మా ఊరికి ఇన్వైట్ చేశాను, అప్పుడు దొంగ కూడా చేసేస్తాడేమో.
ఈమె ఈమె కోపం రాదు. ఒకవేళ నేను తీసి పెట్టినా సరే తిట్టదు. తమ్ముడు కదా ప్రేమతో. ఆ! సాజి
ఎక్కడ ఎక్కడ లాక్ చేశాడో చూడండి, అక్కడ లాక్ చేశాడు.
ఇప్పుడు పరిచయం లేదు కదా! అందుకని ఈసారికి వదిలేసా. తర్వాత రికార్డ్ చేసి చూపిస్తా. వాళ్ళ ఫ్యామిలీ అంతా క్లోజ్ అయిపోతారుగా. అప్పుడు చూపిస్తా మీకు.
నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తున్నానండి, చేశాను.
పెద్దగా ఏం కాదు, one month one months two months అయ్యింది. కాకపోతే ఇది సాజిద్ ద్వారా తెలిస్తే తెలుస్తుంది.
కొంచెం సపోర్ట్ చేయండి అక్కకి. మంచి మంచి వీడియోస్ చేస్తది. నా మనసు ఎలాంటిదో ఆమె మనసు కూడా అలాంటిది. ఇలా చాలామంది నాకు ఫోన్లు చేసి అడిగారు, కొత్తగా మేము ఛానల్ పెడుతున్నాం సజెస్ట్ సపోర్ట్ చేయని. నేను ఆల్రెడీ సపోర్ట్ చేస్తూనే ఉన్నా. ఇప్పుడు వీడియోలోకి వచ్చి మాట్లాడడం అయితే అక్కతోనే. ఎవరు కొత్తగా పెట్టుకున్నా సరే నేను సపోర్ట్ చేస్తా. ఎందుకంటే ఎవరికైనా ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. అందరు డబ్బుల కోసం కదా ఆశపడేది.
ఈ డబ్బుల కోసం అయితే కాదండోయ్,
అది కళ, అదొక కోరిక అనేది ఉంటుంది. నేను ఎవరికైనా సపోర్ట్ చేస్తా. అక్కకైతే ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నా.
ఎందుకంటే నేను టూ మంత్స్ అయింది.
అక్క
మనది వచ్చి వివాహ భోజనంబు ఆల్ మిక్స్
వివాహ భోజనంబు ఆల్ మిక్స్ అంట.
అని వచ్చి
అక్కకి సపోర్ట్ చేయండి. ఇలా కొత్త వాళ్ళు ఎవరైనా సరే చేస్తున్నా అందరికి సపోర్ట్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్ పిచ్ అన్నది నాకు తెలుసు. యూట్యూబ్ సినిమాల పిచ్ ఉన్నోళ్ళు ఆ డ్రీమ్ రీచ్ అయ్యే వరకు ట్రై చేస్తూనే ఉంటారు. ఎన్ని పనులు చేసినా, ఎన్ని డబ్బులు వచ్చినా దాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ఈమెకి డబ్బులు ఉన్నాయి, ఈమెకి డబ్బులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నా సరే యూట్యూబ్ ఆ కోరిక తీరే వరకు మనుషులు అంతే.
ఇది ఇది నమ్మకండి.
ఇంకా
ఏమండి, నేను ఒక మాట చెప్తున్నాను, నాకు పిచ్చేం కాదు, సరదాగా చెప్పాడు మా తమ్ముడు. అంటే జస్ట్ మన ఇంట్లో ఫన్స్గా, ఇంట్లో మనం ఏం వాడుకుంటాము, ఏమేం తింటున్నాము, ఎలా ఉంటున్నాము అంటే వాళ్ళకి వ్యూవర్స్ చెప్తున్నా.
పిచ్చి అంటే ఇంట్రెస్ట్ అక్క.
పిచ్చి అంటే ఇంకో రాగా అనుకోపోతారు, వీళ్ళు అదే పనిగా ఉన్నారేమో ఆ లోకంలో. నిన్న కాదండి, మేమేం చేస్తున్నానంటే మన ఇంట్లో వాడే వస్తువులు మనం ఎలా ఉంటున్నాం, మనం ఎలా లైఫ్ ఎలా లీడ్ చేస్తున్నాం, వాటిల్లోనే ఉన్నాను కాబట్టి దాన్ని టిప్స్ రూపంలో పెడుతున్నాను. అది టూ మంత్స్ అయింది కాబట్టి మా తమ్ముడు చెప్తున్నాడు అది, అంతే అండి.
అవి రెండు కూడా తినకపోతే ఇంకా వేస్ట్.
నాకు టూ చాలు, ఒకటి వేసుకో.
ఆమె బిర్యానీ తినదన్నదండి.
అన్నా
ఆమె బిర్యానీ తినదంట వీళ్ళ కూతురు. మళ్ళీ అది తెప్పించుకుంది పుల్కా, అది కూడా తినదంట. ఇంకేం తింటారో మరి. ఏంది ఇంతే.
ఏమండి, ఇప్పుడు మ్యారేజ్ అయ్యే వాళ్ళు నైట్ టైంలో టిఫిన్ తింటారు.
రోటీ కూడా ఒకటి వేయమను.
మనం పెళ్ళిళ్ళు మ్యారేజ్ అయిపోయిన వాళ్ళ వరకే తెలుస్తుంది అది, అంతే కదండి.
కూతుర్ని ఒక్క మాట అన్నయ్యట్లేదు అసలు.
ఏమైనా కూతురు అంటే తల్లి సపోర్ట్ చేస్తుంది, అలాగే అక్క తమ్ముడు ఎవరినంటే తమ్ముడిని సపోర్ట్ చేస్తుంది, అంతే కదా. నువ్వు తిన్నా కొద్ది మాకు ఇది వేసుకున్నా సాజే తిన్నాడు,
నేను బిర్యానీ అయిపోయిన తర్వాత తినేవాడినిగా, ముందే వేసేసిన చూడక్క నువ్వు.
తిను, దానికి నచ్చు బాగుంటుంది పన్నీర్.
టూ వేసుకో కదా అంకుల్.
నువ్వు తిన్నావు తింటా.
పన్నీర్ కర్రీ అయినా వేసుకో.
అన్న కొంచెం ఆపవా? సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది? కాపీ రైట్ పడుద్ది.